చూస్తే పరిస్థితి సక్రమంగా లేవు మనం పైన ఏవైతే కూడా వాస్తవంగా లేదని నెగిటివ్ ప్రెసి అనేది కూడా ఉంది కానీ ఇక్కడ చూస్తే చూస్తే చాలా సంతోషంగా ఉంది అంటే సరైన పద్ధతిలోనే మన సంఘాలు ఉన్నాయి మన వెలుగు కార్యక్రమం ఉంది అనేది నమ్మకాన్ని ఇది ఏర్పరచున్నాయని అదేవిధంగా మనం ఇంకా మిగతా వాళ్ళు స్ఫూర్తి పొంది అన్ని చోట్ల ఇట్లా ఉంది కదా అన్ని గ్రామాల్లో ఇలాంటివే ఉన్నాయి మంచి పరిస్థితుల్లో అంటే ఒక చెప్పాలంటే ఒక ఆదర్శమైనటువంటి పరిస్థితుల్లో ఈ గ్రామ సమాఖ్య కానీ మండల సమాఖ్య కానీ అదేవిధంగా మండల సమాఖ్య కానీ ఇతర ఉంది అనుకుంటాను నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళాను అతను తండ్రి కూడా చాలా ఎక్స్పీరియన్స్ మీరు చాలా వర్క్ చేస్తాడు అదేవిధంగా సిసి కూడా మంచి వర్క్ చేసేవాడు నేను అనుకుంటాను సో వీళ్ళందరి సహకారంతో మీరు ఈ మండలంలో ఆర్ఎస్ మండలంగా తయారు చేసేదానికి ముఖ్యంగా ఇప్పుడు ఏం చెప్తున్నారు మనం కేవలం ఇదివరకు సరిపో సొసైటీ పది రెండు చేసిన రూరల్ కాబట్టి అనే గ్రామీణ పేద నిలుమూల కోసం ఏర్పాటు చేసిన ఒక సంస్థగా దీని పేరు సో ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ అంటే ఇరవై సంవత్సరాలు అయిపోయింది ఈ వెలుగు కార్యక్రమ సంస్థ ఏర్పాటు చేసి దీన్ని నెక్స్ట్ వెలుగు టూ పాయింట్ ఓ ఇరవై కోసం టూ పాయింట్ ఫోర్ అని చెప్పి మన సెక్కు సినిస్టర్ గారు గారు చెప్తున్నారు ఈ టూ పాయింట్ ఫోర్లో మనం మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి ఇంటికి ఒక మహిళా ఔత్సాహికవేత్త లేదా పారిశ్రామికవేత్త లేదా వ్యాపారవేత్త ఏమైనా ఉమెన్ ఆంట్రీప్రోనియూలు ఉంటాయి తెలుగులో ఇంగ్లీష్లో సో ఆ విధంగా ఉమెన్ ఆంట్రప్రోనియూలు ప్రతి ఇంటికి ఉండాలి దానికి మనం ఏ విధంగా వెళ్ళాలి అనేది ఆలోచించాలి కేవలం పేదరికాన్ని

మనం సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి సబ్సిడీ స్కీమ్స్ పిఎంఈజీపీ పిఎంఎఫ్ఎంఈ అదేవిధంగా ముద్రా స్టాండప్ ఇండియా తర్వాత బ్యాంక్స్ కొన్ని ఇండివిజువల్ లోన్స్ ఇస్తున్నారు సో దానికోసం ఇచ్చేటువంటి స్కీమ్స్ లక్ అని కానీ స్వై అని నారీ శక్తి కానీ ఎంఎస్ఎల్ఈ ఒక్కొక్క బ్యాంక్ ఒక్కొక్క పేరుతో ఇస్తాము ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నాను ఇట్లాంటి లోన్స్ తీసుకొని మనం యూనివర్సిటీ ఎస్టాబ్లిష్ చేసి దాని ద్వారా ఆర్థికంగా అభివృద్ధి చదువు కాకుండా మీరు కొంతమందికి ఉపాధి కల్పన మీరు ఉపాధి పొందుకు కొంతమందికి ఉపాధి కల్పించితే మీరు ఉమెన్ ఆంటర్ప్రెనర్స్గా సో ఆ విధంగా ఉమెన్ ఆంటర్ప్రెనర్స్ తయారు చేయాలనేది గౌరవ ముఖ్యమంత్రి యొక్క ఆదేశం సో మన జిల్లాలో ఈ సంవత్సరం ఏడు వేల మూడు వందల మందికి ఉమెన్ ఆంటర్ప్రెనర్స్గా ప్రమోట్ చేయాలి కానీ ఇప్పుడు రెండు వేల మందినే ప్రమోట్ చేశారు ఇంకా ఐదు వేల మందికి ప్రమోట్ చేయాలి సో బాధ్యత ముఖ్యంగా మీరు అందరూ కూడా తీసుకోవాలి కావచ్చు కావచ్చు సంఘ మిత్రులు కావచ్చు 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 అందరూ బాధ్యత తీసుకొని అటువంటి పొటెన్షియల్షియల్ అంటే వాళ్ళకి కొంత డ్యామేజెస్ ఉండి వ్యాపారం చేసే లక్షణాలు చేయాలంటే పట్టుదల ఆసక్తి ఉండేట వాళ్ళని గుర్తించి కొన్ని నైపుణ్యాలు కూడా కొన్ని స్కిల్స్ కూడా ఉండాలి అటువంటి వాళ్ళని గుర్తించి వాళ్ళకి సరైనటువంటి బ్యాంక్ చేసి ల్యాబ్తో మీరు ఫాలోఅే ఇవ్వడం జరుగుతుంది సో కనీసం ఒక మండలంలో రెండు వందల యాభై నుంచి మూడు వందల ఈ సంవత్సరం అటువంటి రుణాలు మార్చిపోతున్నా ఇవ్వాల్సింది దానికి కూడా కృషి చేయాలని మండలంలో ఎక్కువ మంది ఉన్నారు